Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir అన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, kumari aunty మరి రీసెంట్ సోషల్ మీడియా సెన్సేషన్ అని చెప్పాలి. అయితే మరి నిన్న తన బిజినెస్ని రీఓపెన్ చేసినప్పుడు చాలామంది అక్కడ నిరుద్యోగులు రావడం చూస్తున్నాం సార్. వాళ్ళు ప్లాకార్డులు పట్టుకుని వచ్చి ధర్నాలు చేయడం, ఒక రకమైన దాడి చేయడం చూసాం. అసలు అక్కడ kumari aunty షాప్ రీఓపెనింగ్ చేయడానికి ఈ నిరుద్యోగులు ఎందుకు అంతగా వచ్చారు సార్?
యా, ఇది ఒక విచిత్రమైన అంశం. నిజానికి నిరుద్యోగులకి కుమారి ఆంటీకి ఏం సంబంధం? కుమారి ఆంటీ అని ఆవిడ ఎవరు? ఆమె ఒక ఫుడ్ స్టోర్ నడుపుతుంది, ప్లాట్ఫామ్ మీద ఒక ఫుడ్ స్టోర్ నడుపుతుంది రోడ్డు పక్కన. సో ఆమె ఫుడ్ మెల్లగా ఎవరో పాపులర్ చేశారు. ఒక అతను ఎవరో వీడియో పెట్టాడు, ఆ రెండు లివర్లు ఎక్స్ట్రా వేసాం కదా అని. సో దానికి వెయ్యి రూపాయలు ఏదో అని పెట్టి దాన్ని ఏదో సరదాగా అతను పెట్టాడు. మామూలుగానే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఎక్కడున్నా అక్కడ అన్ని రకాల రేట్లు పెరిగిపోతాయి. ఇక్కడ రూపాయికి ఏదో దొరికితే అక్కడ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి బాగా జీతాలు వస్తుంటే వాళ్ళు ఖర్చు పెట్టే నేచర్ ఉంటుంది కాబట్టి అన్నీ కూడా పెంచేస్తారు. అది ప్రతి సిటీలో, చెన్నైలో అట్లాగే ఉంటుంది, బెంగళూరులో అట్లాగే ఉంటుంది, అన్ని చోట్ల కూడా అదే కల్చర్ ఉంటుంది. సాఫ్ట్వేర్ ఏరియాలో రెంట్ల దగ్గర నుంచి ఫుడ్ దగ్గర నుంచి ప్రతిదీ అక్కడ కాస్ట్ ఉంటుంది. సో ఆ కాంటెక్స్లో ఈమె కూడా కొంత రేట్లు మిగ మామూలు బయట కంటే కూడా కొద్దిగా ఎక్కువ పెట్టినట్టుగానే మనకు అర్థమవుతుంది. అంటే నిన్న మన ఛానల్లో కూడా వెళ్ళి చూశారు కదా, నాలుగు వందల యాభై భోజనం అని. మరి ఆ భోజనంలో ఏమేమి ఉంటాయనేది తెలియదు మనకి.
అవును.
సో అంటే వర్త్ లేకపోతే ఎందుకు కొంటారు? ఇప్పుడు మనం ఎక్కడికో హోటల్కి వెళ్తాం. ఆ మధ్య ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తే రెండు బిస్కెట్లు తిని ఒక టీ తాగితే తొమ్మిది వందల యాభై అయింది. మనం అక్కడేం గోల్ చేయం కదా బయటకు వచ్చి ఈ హోటల్ మూసేయాలని ఇంకోటో. నీకు ఇష్టం ఉంటే మళ్ళీ రెండోసారి వెళ్తావు, ఇష్టం లేకపోతే లేదా డబ్బులు ఎందుకులే టీకి రెండు బిస్కెట్లకి తొమ్మిది వందలని వెళ్ళాం. ఆమెది కూడా అంతే కదా, జరగకపోతే ఆమె తగ్గిస్తుంది ఆల్రెడీ. కాబట్టి అవన్నీ కూడా విమర్శించే లాభం లేదు. దాని మీద ఏమీ ఒక రెగ్యులేషన్ ఏమీ లేదు, ఇంత పెట్టాలనేది కూడా ఏమి లేదు కాబట్టి. సో ఏదేమైనా ఇప్పుడు ఆమెకి వీళ్ళకి ఏం సంబంధం? వీళ్ళు అసలు ఎవరు? నిరుద్యోగులు అంటే ఎవరంటే, నిరుద్యోగులు అంటే జనరల్గా కాదు, వీళ్ళు ఫార్టీ సిక్స్ జీవోని రద్దు చేయమని వెళ్ళిన నిరుద్యోగులు. అంటే పోలీసు ఉద్యోగాల్లో ఫార్టీ సిక్స్ అనే ఒక జీవోని బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ జీవో ఏం చెప్తుందంటే, ఈ ఇస్తున్న ఉద్యోగాల్ని టీఎస్ఎస్పిలో అంటే తెలంగాణ స్టేట్ పోలీసు దీంట్లో ఉన్న మినహాయింపులు ఆల్రెడీ ఇచ్చిన వాటిని మినహాయింపు చేసుకుని మిగతా ఉద్యోగాలు, దానివల్ల ఉద్యోగాలు కట్ అవుతున్నాయి. అందుకని ఈ వీటికి అప్లై చేసే నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఆందోళన చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ కూడా వాళ్ళకి సపోర్టుగా ఆందోళన చేసింది. కాబట్టి ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీరు ఆ జీవోను వద్దని మీరే చేశారు కాబట్టి మీరు దాన్ని రద్దు చేయండి అనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అంతవరకు వాళ్ళ డిమాండ్ని మనం ఏమీ ఇబ్బంది తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ హామీ ఇచ్చింది గతంలో, మేము వస్తే ఇది తీసేస్తామని, కాబట్టి మీరు తీసేయండి అని వాళ్ళు అడగడంలో తప్పు లేదు. అది గతం ఇక్కడ కూడా నా కొన్ని రోజుల నుంచి వాళ్ళు చేస్తున్నారు రకరకాలుగా. ఈవెన్ ప్రజా భవన్కి వచ్చి అక్కడ కూడా వాళ్ళు హామీ ఇవన్నీ ఇచ్చారు, అవన్నీ చేశారు. ఇప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి వీళ్ళు దాదాపు దౌర్జన్యం చేసి ఆమెను బాగా చుట్టుముట్టి గాలాడకుండా ఆమెను ప్రెజర్ చేసి చేయడం అనేది ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అంశం. ఎందుకంటే ఆమె ఒక చిరు ఇది, ఆమెకేదో పెద్ద ఎత్తున డబ్బులు వచ్చేస్తున్నట్టుగా బయట ప్రచారం జరుగుతుంది, కానీ అంత టర్న్ ఓవర్ ఏమి ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా ఆమె దానికి చాలామంది ప్లాట్ఫామ్ మీద కూడా డబ్బులు సంపాదించే వాళ్ళు ఉంటారు. సో దానికి మనం కుళ్ళుకోవాల్సిన అవసరం లేదు. మంచిదే, ఒక ఆవిడ ఎక్కడి నుంచో కైకలూరు నుంచి వచ్చి ఆమె అనేక ఇండ్లలో పనిచేసి ఇప్పుడు ఆమెమి ఒక రోజులో ఓవర్ నైట్ సక్సెస్ కాదు అది. ఆమె టూ థౌజండ్ లెవెన్లో అక్కడ స్టార్ట్ చేసింది. అంతకుముందు అనేక మంది ఇండ్లల్లో ఆమె వంట మనిషిగా పనిచేసింది. అలాంటి ఒక ఆర్డినరీ వంట మనిషి ఒక పది పదకొండేళ్ళుగా కన్సిస్టెంట్గా ఒక దగ్గర ఉండి ఫుడ్లో అట్రాక్ట్ చేయడం అంత ఈజీ విషయం కాదు. అనేక హోటళ్ళు పెడతా ఉంటారు, ఎత్తేస్తారు.
హ్మ్.
ఫుడ్ ఏంటంటే సక్సెస్ అయితే భయంకరంగా అవుతుంది, లే ఫెయిల్యూర్ కూడా అంతకంటే ఎక్కువ ఫెయిల్యూర్స్ ఉంటాయి ఫుడ్ విషయంలో. అందుకని ఆమె సక్సెస్ అయిందంటే నిజానికి అది కేస్ స్టడీగా చేయాలి. అలాంటి ఆవిడ వేలాది మందికి లక్షలాది మందికి ఇన్స్పిరేషను. అంటే నిరుద్యోగులు ఏమీ పని లేదని ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఒక మంచి ఫుడ్ స్టాల్ పెట్టుకున్నా కూడా బ్రహ్మాండంగా బతకచ్చు. ఒక సాఫ్ట్వేర్ కంటే ఎక్కువ ఆమెకి శాలరీ వస్తుంది, రెవెన్యూ అనేది ఒక దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చి ఆమెని పాజిటివ్గా చెప్పి ఆమె ఎలా చేసింది ఏంటి. ఎందుకంటే ఇప్పుడు చాలా బిజినెస్ స్కూళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళని పిలిపిస్తారు, పిలిపించి వాళ్ళ దగ్గర లెక్చర్స్ ఆ స్టూడెంట్లకి. ఎందుకంటే వీళ్ళు ప్రాక్టికల్గా ఒక బిజినెస్ మోడల్ అనేది ఎలా ఉంది, దీన్ని ఏమన్నా రిప్లికేట్ చేయొచ్చా, దీంట్లో ఈ సక్సెస్కి ఆమె ఎటువంటి మెథడ్స్ని ఎంచుకుంది, quality of food, supply supply chain అంటాం. అంటే ఆమె ఎక్కడి నుంచి ఇవన్నీ తెస్తుంది, చికెన్ ఎక్కడ తెస్తుంది, మటన్ ఎక్కడ తెస్తుంది, ఆ క్వాలిటీ పరిస్థితి ఏంటి, వాటి రేట్లు ఏంటి, ఎలా ఏమి చేయగలుగుతుంది, ఆ మార్జిన్ ఏంటి, ప్రాఫిట్ మార్జిన్ ఏంటి, అట్లాగే దాన్ని ఎక్కడ వండుతుంది, ఆ చెఫ్స్ ఎవరు, కన్సిస్టెంట్గా ఇన్నేళ్ళుగా ఎలా చేస్తే, అనేక అంశాలు మైక్రో లెవెల్లోకి వెళ్ళే కొద్దీ ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అవి మాట్లాడాల్సిన బదులు ఆమెని మనకు కనబడేదంటే మీడియా కానీ అన్నీ కూడా ఒక కుళ్ళుకోవడం ఒకటి కనబడుతుంది. ఈమె సడన్గా ఇంత పాపులర్ అయిపోయింది అనే ఒక కుళ్ళు, జలసీ కనబడుతుంది.
అవును.
అందుకని ఆమెని నిందాపూర్వకంగా ఇప్పుడు అదే ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి ఇక్కడ ఎంత రేట్లు పోయా అని మనం కెమెరాలు పెట్టగలమా, తంతారు అక్కడ.
పెట్టి ఇక్కడ రెండు బిస్కెట్లు టీ తొమ్మిది వందలు అంట అని మనం మాట్లాడగలమా? మాట్లాడలేము. ఇది కాబట్టి మనకు అలుసుగా కనబడుతుంది కుమారి ఆంటీ. అందుకని ప్రతి ఒక్కడు వెళ్ళి అక్కడ కెమెరాలు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు ఆమె మీద మాట్లాడడం. ఆమెకి అది దిక్కుదోచట్లేదు. నిన్న చూస్తే ఆమె దండం పెడుతుంది, నాకు సంబంధం లేదు, రేవంత్ రెడ్డి గారు చేస్తారు, మీరు ఆయన అడగండి అంటుంది. ఆమెకెళ్ళి వీళ్ళు మా ఫిర్యాదు పత్రం తీసుకోండి, మీరు మీరు రేవంత్ రెడ్డి మీ దగ్గరికి వస్తాడు కదా చెప్పండి అంటే, ఆయన ఏమన్నా రోజు వచ్చి అక్కడ కూర్చుంటున్నాడు రేవంత్ రెడ్డి ఆమెకు చెప్పడానికి? ఆయన ఏదో ఆమెను ప్రోత్సహిద్దామని నేను కూడా వస్తానన్నాడు. అది ఎప్పుడు వస్తాడో ఎవరు ఎప్పుడు వస్తాడో తెలియదు. సో ఇట్లా ఇప్పుడు రేపు ఈమె తీసుకునింది అనుకో, రోజు ఇంకా అనేక మంది వచ్చి అక్కడ అక్కడ ప్రజాభవన్ అవుతుంది, అదొక చిన్న సైజు ప్రజాభవన్ అయ్యి అందరూ ధర దరఖాస్తులు ఇవ్వడం మొదలు పెడతారు. సో అది రాంగ్ కాన్సెప్ట్. మరి వాళ్ళు ఎందుకు చేశారు? ఆమె మీద జలసీ ఉందా వీళ్ళకి? మేము నిరుద్యోగులు, ఈమె సక్సెస్ అయిందని. మరి మీరు నిరుద్యోగులైతే మీరు కూడా అలాగా వ్యాపారాలు పెట్టుకోండి, మీరు కూడా సక్సెస్ అవ్వండి. ఎందుకంటే పాపులారిటీ అనేది ఆమె ఏం ప్లాన్ చేసుకొని పిఆర్ నెట్వర్క్ పెట్టుకొని ఆమె ఏం చేయలేదు, అనుకోకుండా జరిగింది. అది జరగడం వల్ల ఆమె మేలు జరిగింది, నష్టం కూడా జరిగిందిగా. వ్యాపారం కొద్ది రోజులు మూసేశారు మొన్న, దానివల్ల పక్కన వ్యాపారులంతా ఆమె జలసీగా ఉన్నారు. సో ఇటువంటి అనేక అదేమంటారు, ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, నీ సక్సెస్సే నీకు ఎనిమీస్ని క్రియేట్ చేస్తుంది. అలాగా ఈమె సక్సెస్సే ఆమెకి ఎనిమీస్ని క్రియేట్ చేస్తుంది. దాంతంతా డీల్ చేయాలి, అది పెద్ద హెడేక్. ఆమె ఏదో ఆమె వ్యాపారం చేసుకుంటుంది, ఆమెని సడన్గా నడివీధిలోకి లేకపోతే మన నట్టింట్లోకి లాగేసి మొత్తం ఆమె డిస్టర్బ్ చేసి ఆ వ్యాపారాన్ని ఇప్పుడు వెళ్ళి వీళ్ళు ధర్నాలో వెళ్ళి అక్కడ ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాదు, విచిత్రంగా ఉంది. ఈ ఈ అభ్యర్థులు నిరుద్యోగులు కావాలని ఆమెను అరెస్ట్ చేయడం తప్ప, ఆమె చెప్తుంటే వినకుండా రేవంత్ రెడ్డి ఏదో ఆమె ఫ్రెండ్ అన్నట్టు రోజు వస్తాడు అన్నట్టుగా మీరు వచ్చినప్పుడు ఇవ్వండి అంటే అతను ఇప్పుడు వస్తాను అన్నాడు. ఆమెకేం సంబంధం ఇది? ఆమెకేం తెలుస్తుంది జియో ఫార్టీ సిక్స్ ఆమెకేం సంబంధం? వీళ్ళు ఏమన్నా అలాంటి వాళ్ళ ఇష్యూలు పట్టుకొని వీళ్ళు ఏమన్నా చేస్తున్నారా? లేదు కదా. వీళ్ళు ఏమన్నా వెండర్స్ ఇష్యూస్ మీద ఈ నిరుద్యోగ బృందం పోరాడుతుందా? వీళ్ళ ఇష్యూస్ ఆమెకేం సంబంధం? ఆమె ఎందుకు పట్టించుకోవాలి? వీళ్ళకి ఏమన్నా ఇది ఉంటే మీరు వేరే రూపాల్లో పోయి ధర్నాలు చేయండి. అంటే ఏమి సెలబ్రిటీ అయిపోయింది కాబట్టి ఇక్కడ వచ్చి మనం గొడవ చేస్తే మన ఇష్యూ కూడా పాపులర్ అవుతుందని కూడా వాళ్ళు అనుకోండొచ్చు. That is also wrong. ఎందుకంటే వీళ్ళు ఆమె దగ్గర ఆమెను ఇబ్బంది పెట్టి వీళ్ళు ఇష్యూ పాపులర్ అయితే వీళ్ళ మీద సింపతి రాకపోగా కోపమే వస్తుంది అందరికీ. మీ మీ ఇష్యూ జనైనే కావచ్చు, కానీ మీరు పోరాట పద్ధతి జనైన్ కాదు. ఒక ఆవిడని ఇబ్బంది పెట్టి ఒక మార్జినలైజ్డ్ సెక్టర్ నుంచి ఆమె పనిచేస్తుంటే దాన్ని ఇబ్బంది పెట్టడం ద్వారా వేరే వాళ్ళు రేపు భయపడతారు. ఎవరైనా మన ఎట్లయిపోయిందంటే ఇంతకుముందు అంటే పాపులర్ అవుతామంటే ఆనందపడేవాళ్ళు, ఎవరన్నా ఛానల్లో వచ్చి అడిగితే. ఇప్పుడు భయం అయిపోయి ఆమె అందరికీ నమస్కారం చేస్తుంది, రావద్దు నా దగ్గరికి అని. ఆమె బిగినింగ్ ఏమనుకునిందంటే ఇదంతా బాగానే ఉంటుంది అనుకునింది. అందరి పరిస్థితి చూడు, మనం బర్రెలక్క పరిస్థితి ఏమిటి, ఆమె ఏడుస్తుంది నన్ను ఇట్లా బదనాం చేసేస్తారని.
పల్లవి ప్రశాంత్, వీళ్ళందరూ కూడా ఒక రకంగా మీడియా బాధితులు. సో దీని నుంచి నేర్చుకోవాల్సిందంటే ఎవరైనా కామన్ మ్యాన్కి మీడియా వచ్చి ఫోకస్ చేస్తుందంటే వాళ్ళు నమస్కారం పెట్టి దూరంగా ఉండడం బెటరు. ఎందుకంటే బిగినింగ్లో బాగానే ఉంటుంది కానీ అది తర్వాత తర్వాత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతుంది. సో ఆ రకంగా ఈవిడ కూడా కుమార అంటే ఈ బాధితురాలు. కానీ నిరుద్యోగులు చేయాల్సింది ఏంటంటే అలాంటి వాళ్ళని పోయి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళ ఇష్యూస్ జెన్యున్ కావచ్చు, దానికి అనేక మార్గాలు ఉన్నాయి, అవి ఎంచుకోవాలి తప్ప ఇలాగా ఇబ్బంది పెట్టడం అయితే కరెక్ట్ కాదు.
Okay sir, thank you so much sir.